దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగుగాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. మీరందరూ కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి క్షేమంగా సంతోషంగా ఉన్నారని తలుస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు నేటి యొక్క దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఈ రోజున చాలా మందికి దేవుని చూడాలనేటువంటి ఆశ ఉంది. దేవుని చూడాలంటే హృదయంలో శుద్ధి అనేది అవసరం. హృదయ శుద్ధి కలిగిన వారు దేవుణ్ణి చూస్తారు. దేవుణ్ణి చూడాలనేటువంటి ఆశ తీరాలంటే హృదయ శుద్ధి కావాలి. హృదయములో శుద్ధి ఎలా కలుగుతుంది? పరిశుద్ధాత్మ ద్వారా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దైవ లేఖనము ద్వారా. దేవుని యొక్క వాక్యాన్ని మనం హృదయంలో స్వీకరించి ఆ మాటకు మనం విధేయులుగా ఉన్నప్పుడు, సమర్పించుకున్నప్పుడు మనం హృదయం పరిశుద్ధపరచబడుతుంది. బైబిల్ గ్రంథంలో తెలియచేయబడుతున్నటువంటి మాట, హృదయము ఘోరమైన వ్యాధి గలది. హృదయము ఘోరమైన వ్యాధి గలది, మోసమైనది. మోసము, ఆలోచన, చెడు తలంపులు, పాపపు తలంపులు హృదయంలో ఉన్నాయి కాబట్టి ఇదంతా కూడా శుద్ధి చేయబడాలి. శుద్ధి చేయబడటం దేని ద్వారా సాధ్యమవుతుందంటే దేవుని యొక్క వాక్యం ద్వారా సాధ్యమవుతుంది. మన బాహ్య జీవితంలో దేవుని యొక్క వాక్యానికి విధేయత చూపినప్పుడు మనం పరిశుద్ధపరచబడతాం. మనం దేన్ని బాగా ఇష్టపడతామో దాన్ని మనం బాగా అర్థం చేసుకోగలం. ఒకవేళ మనం చెడ్డ విషయాల మీద ఇష్టపడినప్పుడు, లేకపోతే చెడ్డ విషయాల మీద మనసు పెట్టినప్పుడు దైవ సంబంధమైనటువంటి విషయాలను ఏమాత్రము కూడా గ్రహించలేము. మన హృదయం ఎలాగుందంటే కంపు కొడుతూ ఉంటే మన ఆత్మీయ జీవితం మందగిస్తుంది. పనికి మాలిన వాటి మీద మనసు, ఆలోచన, లేకపోతే పనికి మాలిన వాటి మీద ఇష్టము కలిగి ఉండేవారు పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఎలాగో చూడగలుగుతారు? అందుకే దేవుణ్ణి చూడాలంటే హృదయ శుద్ధి అనేది అవసరం. ఈ భౌతిక జీవితంలో దేవుణ్ణి చూడటం అనేది ఎంతో గొప్ప భాగ్యం.
దేవుని గురించినటువంటి చిన్న తలంపుల్లోనే మన పరలోకాన్ని అనుభవిస్తాం. హృదయ శుద్ధి గలవారు యేసుక్రీస్తులో తండ్రినే చూస్తారు. పరలోకపు తండ్రిని, ఆయన యొక్క సత్యాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క ప్రణాళికలను, ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని, ఆయన నిబంధనలు, ఆయన గుణగణ లక్షణాలను, ఆయన యొక్క సర్వ పరిపూర్ణతను, ఇవన్నీ కూడా యేసుక్రీస్తులో మనం చూడగలుగుతాం. అయితే మన హృదయం నుండి పాపాన్ని పారద్రోలినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అందుకే పాపపు క్రియలన్నిటిని కూడా విడిచిపెట్టినప్పుడు, పాపాన్ని అసహించుకున్నప్పుడు, పరిశుద్ధతను కోరుకున్నప్పుడు, దేవుని యొక్క స్వరూపాన్ని చూడాలని ఆశ కలిగినప్పుడు మనలో ఉన్న పాపాన్ని తప్పకుండా విడిచిపెట్టాలి. యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా పాపాలు క్షమించబడతాయి. యేసుక్రీస్తును గూర్చినటువంటి విశ్వాసము కలిగి ఉండటం ద్వారా హృదయము శుద్ధి చేయబడుతుంది. ఆయన యొక్క రక్తములో, ఆయన కల్వరిగిరిలో కార్చిన రక్తము ద్వారా హృదయము శుద్ధి చేయబడుతుంది. కాబట్టి క్రైస్తుని యొక్క నిరీక్షణ, ఆయనను ఉన్నపాటినే చూడగలమన్నటువంటి నిరీక్షణ కలిగిన వారు తమను తాము శుద్ధి చేసుకుంటారు. ఈ లోకములో దేవునితో సహవాసం కలిగి జీవించడం అనేది చాలా ప్రాముఖ్యం. ప్రభు అనుగ్రహించేటువంటి పరిశుద్ధ మార్గదర్శకాలను, ఆయన ప్రణాళికలను, ఆయన ఉద్దేశాలను, ఆయన ఆలోచనలను, ఇవి అన్నీ కూడా గ్రహించాలంటే శుద్ధి అనేది అవసరం. దేవుని యొక్క దర్శనాలు, కలలు చూడటం అనేది ఇవన్నీ కూడా పరలోకపు రాజ్యము కొరకు దేవుని చూడటానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి మొదటి మెట్టు. కనుక మన ప్రార్థన, ప్రభువా, మేము నిన్ను చూచేలా మా హృదయాలు పవిత్రపరచమని మనం అనుదినం కూడా ప్రార్థన చేయాలి. ఇది అన్నిటికంటే ఉత్తమమైనటువంటి ప్రార్థన. మనం అన్నీ అడుగుతాం, మంచిదే, కానీ హృదయ శుద్ధి నాకు దయచేయి ప్రభువా అనేటువంటి ప్రార్థన ఈ రోజున ప్రతి ఒక్కరు చేయాలి. మనం దేవునికి ఎంత దగ్గరగా జీవిస్తామో పాపం అనేది మన నుంచి అంత ఎడబాటు అవుతుంది. మన దేవుని యొక్క వాక్యానికి ఎంత సమీపంగా ఉంటామో ప్రభువుకి అంత దగ్గరగా మనం జీవిస్తాం. ఈ లోకానికి దూరంగాను, దేవుని యొక్క వాక్యానికి దగ్గరగాను, ప్రభు రాజ్యానికి, ఆయన నిత్య రాజ్యానికి చేరేటువంటి వారిగా మనం ఉండడానికి అట్టి కృపా సమాధానాలు దేవుడు మనందరికీ మెండుగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మహోన్నతుడైన దేవ, ఎంతమంది అయితే నాయన నీ ప్రియబిడ్డలు నిన్ను చూడాలని మీ గుర్చినటువంటి ఉద్దేశాలు, ఆలోచనలు, తలంపులు, మీకు సమీపంగా ఉండాలనేటువంటి ఆలోచనలు ఎంతమంది అయితే కలిగి ఉన్నారో ఆశలన్నీ కూడా మీరు నెరవేర్చండి. ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో నాయన మీరు తృప్తిపరిచేటువంటి మార్గంలోకి నడిపించండి. ఎందరైతే విధమైనటువంటి సమస్యల చేత నలిగిపోతూ ఉన్నారో ప్రతి విధమైనటువంటి దురాత్మ చీకటి సంబంధమైనటువంటి క్రియల నుంచి, ఆలోచన నుంచి, తలంపుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవా, మీకు వందనాలు. నీ ప్రియబిడ్డలు నీ వైపు చూస్తూ, నీ రాజ్యం కొరకు తగ్గించుకుంటూ, అయ్యా ఎంతమంది అయితే నీ త్రోవలో నడుస్తున్నారో అటువంటి వారిని పరిశుద్ధాత్మ దేవ మీరు మరింతగా బలపరచమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా, ఎవరెవరికి ఎలాంటి అవసరతలు కలిగి ఉన్నారో అవన్నీ కూడా క్రీస్తు యేసు నామములో మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవా, మీకు వందనాలు. ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డలందరినీ, ఈ మాటలు చూస్తున్నటువంటి బిడ్డలందరినీ మీరు దీవించి బలపరచమని, మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈ దినమంతా కూడా దీవెనకరమైన మార్గంలో మీరు నడిపించి మహిమ పొందుకోమని యేసయ్య ఘనమైన నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క కృపా సమాధానాలు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.